హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు ఈ వీడియోలో నేను Kuchipudi అంటే నిక్కి డ్యాన్స్కి ఎలా రెడీ చేస్తాననేది నేను ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నానండి. మొదట వచ్చేసరికి మనం ఈ జడ అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఫ్రెంచ్ నాట్ అయితే అంటారు దీన్ని. ఈ విధంగా పైనుంచి కింద దాకా మనం చాలా టైట్గా అయితే వేసుకోవాలి. ఎందుకంటే పైన మనం బన్ అయితే పెడతాం కాబట్టి చాలా టైట్గా అయితే వేసుకోవాలి. అలాగే మనం జడకు తగ్గట్టు మనం సగరం అయితే కింద పెట్టుకోవాలండి. జడ పొడవుగా ఉంటే అవసరం లేదు, నిక్కిది చిన్నది కాబట్టి నేనైతే సగరం అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ప్యాంట్ అయితే కట్టుకోవాలి. ఫస్ట్ ప్యాంటు, తర్వాత అలాగే జాకెట్ కట్టుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మన శారీకి ఎలాగైతే పళ్ళు వేసుకుంటామో అదేవిధంగా ఈ విధంగా పళ్ళు పెట్టుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ ఇలా పిన్ పెట్టేసుకొని మిగతాదంతా కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్టుకోవాలండి. ఇది ఈ జాకెట్ వచ్చేసరికి లోపలికైతే పెట్టేసుకోవాలి. ప్యాంట్ లోపలికి ఈ జాకెట్, అలాగే ఈ పళ్ళు పాటు కూడా ప్యాంట్ లోపలికి మొత్తం కూడా పెట్టేసుకోవాలి. బయటికి ఏది కూడా ఉండదండి, మొత్తం కూడా లోపలికి పెట్టేసుకొని మనం దీన్ని టై చేసుకోవాలి గట్టిగా అయితే. ఏది కూడా బయటికి ఉండదు. మనం కట్టిన ఈ తాళ్ళు కూడా మొత్తం కూడా లోపలికి అయితే పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి పైన అంతా కూడా కట్టేసిన తర్వాత మనం డ్యాన్స్ వేసేటప్పుడు మనం కాలు కొంచెం దూరంగా పెట్టినప్పుడు ఇలాగ కుర్చీలు అయితే వస్తాయి కదా సెంటర్లోది, ఇదైతే పెట్టేసుకోవాలి. కానీ నేను జస్ట్ పైన పెట్టేశాను, సైడ్ అయితే పెట్టలేదండి. ఎందుకంటే ఇప్పుడు బండి మీద అయితే తీసుకెళ్ళాలి కాబట్టి కొంచెం కూర్చోడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేనైతే పెట్టలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది రౌండ్గా, ఇది సర్కిల్గా మన బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని రావాలి. ప్యాంట్కి వెనక సైడ్ మనకి ఇలాగ దోతీకి వచ్చినట్లు వస్తుందండి. దాని లోపల నుంచి అయితే దీన్ని బయటకు అయితే తీయాలి. తీసి దీన్ని కూడా ఫ్రంట్ not వేసుకొని ముడి వేసుకొని దాన్ని కూడా లోపలికి అయితే పెట్టేసేయాలి. తాళ్ళు ఎక్కడా కూడా మనకి కనిపించకూడదండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బన్ అయితే కట్టుకోవాలి. బన్ అయితే ఈ విధంగా మనం రెడీ చేసుకొని ఉంచుకోవాలండి. ఇది ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇంకా హెయిర్కి అయితే ఇలా పెట్టేసి టై అయితే చేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే చెప్తున్నానండి. అంటే చాలామందికి తెలియదు ఎలా రెడీ చేసుకుంటారా అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఇది సైడ్లో నేనైతే థ్రెడ్ పెట్టేసుకున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దీన్ని టై చేస్తారండి, అంటే కట్టుకుంటారు. నేను వచ్చేసరికి ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే కడతాను నేను. మధ్యలో సెంటర్లో మనకి రాగిడి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. దానికి కూడా నేను మధ్యలో మీకు రౌండ్గా కనిపిస్తుంది కదండి, దీనికి కూడా ఒక చిన్న థ్రెడ్ అయితే ఉంటుంది. దాని ముందు హెయిర్ కట్టేసి తర్వాత సైడ్లు కూడా రెండు థ్రెడ్స్ అయితే ఉంటాయి, అవి కూడా సైడ్లకి అయితే కట్టేస్తాను. ఆ తర్వాత వచ్చేసరికి ఫ్లవర్స్ అయితే పెట్టుకోవాలి మనం. మనకి పైన వైట్ ఫ్లవర్స్ మాత్రమే కనిపించాలి, ఆ వెనక వచ్చేసరికి రెడ్ కనిపిస్తాయి. ఇలా పెట్టుకొని మనకి ఈ బన్నికి సరిపోయేటట్టు మనం ఈ ఫ్లవర్స్ అయితే అన్నీ పెట్టుకొని మనం ముడి అయితే వేసుకోవాలి. ఈ ముడిలు వేసిన థ్రెడ్స్ అన్నీ కూడా మనం లోపలికైతే పెట్టేసుకోవాలండి, బయటికి కూడా ఏమీ కనిపించకుండానే పెట్టేసుకోవాలి.
చాలా వెయిట్ అయితే ఉంటుందండి. మొత్తం పెట్టేసరికి తలకి బండి పెట్టి తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టి తర్వాత నగలన్నీ వేసేసరికి చాలా వెయిట్ అయితే వస్తుంది. మనం చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే కట్టుకోవాలి వీటన్నిటిని కూడా. ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఫ్రంట్ నుంచి లాస్ట్గా ఇంకా ఒక వైట్ అయితే పెట్టేసుకోవాలి. మనకి ఈ వైట్దే మనకి బాగా హైలైట్ అయితే కనిపిస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఇంక నేను నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాను. బ్యాంగిల్స్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకొని ఇటు ఒక డజన్ అటు ఒక డజన్ అయితే వేస్తానండి. మట్టి గాజులైనా పర్లేదు, ఏదైనా పర్లేదు, మనకి శారీకి తగ్గట్టు వేసేసుకోవటమే. ఆ తర్వాత వచ్చేసరికి ఆర్నమెంట్స్ అయితే వేసుకోవాలి. ఇంకా అంటే వేసి నేనైతే పైకి అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మేకప్ వేస్తారు కాబట్టి మేకప్ వేసినప్పుడు మళ్ళీ కిందకి జరపమంటారని చెప్పేసి జస్ట్ నేను అలాగా వేసి వదిలేసాను కిందకి. ఇలా పెట్టేసిన తర్వాత మనం బండి పెట్టేసాం కదా, కొంచెం ఫ్లవర్స్ అనేవి పైకి అనేసి మనం ఈ జడ అయితే పెట్టేసుకోవాలి. మనకి ఎంత పెద్ద జడ ఉన్నా కూడా మళ్ళీ మనం ఇదైతే ఎక్స్ట్రా జడ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని మనం దీనికి వచ్చిన తాడుని మనం జడతో పాటు నాటైతే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే జడ అనేది రెండు సపరేట్ అవ్వకుండా రెండు ఒకేలాగా కలిసి ఉంటాయండి, గట్టిగా ఉంటాయి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి వడ్రానం, ఈ వడ్రానం కూడా జల్లో పెట్టేసుకొని కట్టుకోవాలి. అంటే డ్యాన్స్ వేసేటప్పుడు అటు ఇటు రాకుండా, అంటే పాటను బట్టి తీస్తారండి ముందుకి, లేదంటేనేమో నార్మల్గా అయితే జడలో పెట్టేసి ఈ వడ్రానం అయితే కడతారు. ఆ తర్వాత వచ్చేసరికి ఇక్కడ నేనైతే పారాణి అయితే పెడుతున్నాను. టైం అవుతుందని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే పెట్టేస్తున్నాను. అందులో కూడా ఈ వీడియో కూడా లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి అయితే వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇలా రెండు కాళ్ళకు కూడా పారాణి పెట్టేసి 2-3 సార్లు అయితే పెడతాను, ఎందుకంటే బాగా రెడ్గా కనిపించాలని చెప్పేసి. వెళ్ళేటప్పుడు కూడా చాలా టైం అయితే పడుతుంది, ఇది కొంచెం పోతుందని చెప్పేసి బాగా 2 సార్లు అలా పెట్టేసి మధ్యలో డాట్ పెట్టేసి చేతులకు కూడా పెట్టేస్తాను. ఇంకా ఇలా పెట్టేసుకుంటే పారాణి పెట్టేసుకుంటే మ్యాక్సిమం అయిపోయినట్టేనండి. ఇంకా ఇలా పారాణి పెట్టేసిన తర్వాత ఇంకా పాపనైతే ఇంక నేనైతే మేకప్కి అయితే తీసుకెళ్ళాను. మేకప్ వచ్చేసరికి సార్ దగ్గరే వేస్తారండి, డ్యాన్స్ క్లాస్లోనే. అక్కడ మనం ఫీజు పే చేస్తే మళ్ళీ ఆ మేకప్ అయితే వేస్తారు. ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా తీసుకెళ్ళిపోయాను. మేకప్ వేయక ముందు అయితే ఇలా ఉంటారు. ఇంకా మేకప్ వేసుకొని తీసుకొచ్చేసాను. ఇదిగోండి చూడండి, మేకప్ వేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. వచ్చిన తర్వాత ఇంకవన్నీ పెట్టుకోవాలి. చెవులకి మొత్తం సూర్యుడు, చంద్రుడు అలాగే అన్నీ పెట్టుకోవాలి. నక్లీసు, పైన పాపడి బిళ్ళతో సహా ఇవన్నీ కూడా పెట్టాలంటే చాలా కష్టం అండి. కొంచెం వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా ఫేస్ మేకప్ వేసిన తర్వాత ఇక్కడ అంటుకుంటుంది అని చెప్పేసి వాళ్ళకి భయం భయంగా ఉంటుంది. మనం అన్నీ చూసుకొని జాగ్రత్తగా అయితే వీటిని మనం టై చేసి అయితే కట్టాలి, ఎక్కడా కూడా ఊడిపోకుండా. మళ్ళీ డ్యాన్స్ వేసేటప్పుడు ఊడిపోయినా కూడా వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి ఇవన్నీ కూడా మనం చూసుకొని కట్టాలి. ఇలా కట్టింది జారకుండా మనం సైడ్న ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ సూర్యుడు చంద్రుడు కట్టింది రెడ్డికి, అలాగే పాపడి బిళ్ళ కట్టింది రెడ్డికి, రెండింటికి కలిపి ఒక తాడైతే కట్టేసేయాలి. ఒక టిక్ టాక్ అయితే పెట్టేస్తే అది టైట్గా అయితే ఉంటుంది. తర్వాత ఇంకా నక్లీస్ పెట్టేసామంటే మ్యాక్సిమం ఇంకా మేకప్ అయితే అయిపోయినట్టే. ఇంకా అలాగే చేతులకి కొన్ని ఉంగరాలు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇవన్నీ పెట్టేసుకుంటే మేకప్ అయితే అయిపోయింది కదా, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా డ్యాన్స్కి అయితే తీసుకెళ్ళిపోవడమే అండి. లాస్ట్లో ముక్కెర అయితే పెట్టాలి. ముక్కరు పెట్టుకోవడానికి అయితే తినే ఇష్టపడదు, అంటే గుచ్చుకుంటుంది అది అంటే చెప్తుంది. అందుకే జస్ట్ ఈ వీడియో కోసం అని చెప్పేసి ఇక్కడే పెట్టేసాను నేను ముక్కు పుడక. మామూలుగా అయితే స్టేజ్ మీదకి వెళ్ళే ముందు జస్ట్ ఇంకప్పుడు పెట్టేస్తాను ముక్కు పుడక, అప్పుడు పెట్టుకుంటుంది. అసలు ముక్కు గుచ్చుకుంటుంది అది ఇది అని చెప్తూ ఉంటుంది. ఇంకా ముక్కు పుడక పెట్టుకుంటే ఇంకా మేకప్ అంతా కూడా రెడీ అయిపోయినట్లు అండి. మొత్తానికి ఈ డ్రెస్కి వచ్చేసరికి 5 పార్ట్లు అయితే ఉంటాయి, అంటే 5 పీసెస్ అయితే వస్తాయండి మొత్తం ఈ డ్రెస్ వచ్చేసరికి. ఒకటి ప్యాంటు, ఒకటి జాకెట్, రెండోది వచ్చేసరికి పళ్ళు పాటు, మూడోది మనకి ముందున కాలు దూరంగా పెట్టిన కుర్చీలా వస్తాయి కదా అది నాలుగోది, ఐదోది వచ్చేసరికి బ్యాక్ సీట్ రౌండ్గా వస్తుంది. మొత్తం కూడా 5 పార్ట్లు అయితే వస్తాయండి దీనికి. మొత్తం కూడా ఓవరాల్గా మేకప్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది లుక్ వచ్చేసరికి. గజ్జలు వచ్చేసరికి అక్కడ స్టేజ్ మీదకి వెళ్ళే ముందు సార్ కాళ్ళకి దండం పెట్టుకొని గజ్జలు అయితే కట్టుకొని ఇంకా స్టేజ్ పైకి అయితే ఎక్కుతారండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.